ఆత్మీయులకు వందనాలు. ఈరోజు మనం ఒక ప్రధానమైనటువంటి అంశాన్ని తెలుసుకుందాం. పని ఏదైతేనేం ప్రతిభే ప్రధానం అన్న విషయం. అది అబ్రహం లింకన్ అమెరికా అధ్యక్షునిగా ఎన్నికైన సమయం. అమెరికాలోని కోటీశ్వరులు, ప్రముఖులు, అతి గౌరవనీయ కుటుంబానికి చెందిన వేల మంది ఆయన అధ్యక్షుడిగా ఎన్నికైనందుకు లోలోన అతలాకుతలమైపోయారు. ఎందుకంటే లింకన్ తండ్రి వడ్రంగి పనితో పాటు చెప్పులు కుట్టి జీవించేవాడు. అలాంటి హీనమైన వృత్తి చేసేవాడి కొడుకు తమ దేశానికి అధ్యక్షుడా, అతని హయాంలో తాము జీవించాలా, అది తమకు తలవంపులు అన్నది వారి బాధ. అమెరికా సెనెట్లో అందరూ ప్రముఖ వ్యాపారవేత్తలు, అత్యంత ధనవంతులును. లింకన్ అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేసిన తరువాత సెనెట్ను ఉద్దేశించి తన తొలి ఉపన్యాసాన్ని ప్రారంభించాడు. ప్రసంగం ప్రారంభమైన కొద్దిసేపటికి ఎంతో గర్విష్ఠైన కోటీశ్వరుడు లేచి తన బూట్లను అందరికీ కనిపించే విధంగా చేత్తో పట్టుకొని వాటిని గాలిలో ఊపుతూ బిగ్గరగా అరుస్తూ లింకన్ ప్రసంగానికి అడ్డు తగిలాడు. మిస్టర్ లింకన్, నువ్వేదో అనుకోకుండా అధ్యక్షుడు అయ్యావు కానీ నీ తండ్రి చెప్పులు కుట్టేవాడు. ఆ విషయాన్ని ఎప్పుడూ మర్చిపోకు. మీ నాన్న మా కుటుంబంలో ప్రతి ఒక్కరికి చెప్పులు బూట్లు కుట్టేవాడనేది వాస్తవం. ఇదిగో నేను ఇప్పుడు చూపిస్తున్న బూట్లు ఒకప్పుడు మీ నాన్న కుట్టినవే అని అరిచాడు. అతడి మాటలు విని సెనెట్లో ఉన్న వారంతా గొల్లు నవ్వారు. అలా నవ్వడం ద్వారా తాము కూడా ఆ కోటీశ్వరుడితో పాటు లింకన్ను దారుణంగా అవమానించగలిగామని సంతోషించారు. లింకన్ కొన్ని క్షణాలు తన ప్రసంగాన్ని ఆపి మౌనంగా నిలబడిపోయాడు. ఆయన కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. భావోద్వేగాన్ని అణుచుకుని ప్రశాంత స్వరంలో తన ఉపన్యాసాన్ని ఇలా పునఃప్రారంభించాడు. ఈ సమయంలో నా తండ్రిని నాకు జ్ఞాపకం తెచ్చినందుకు మీకు నేనెంతైనా కృతజ్ఞుణ్ణి. నా తండ్రి చెప్పులు కుట్టడంలో చాలా నేర్పరి. ఏ రంగంలో చూపించిన ప్రతిభ అనేదే గొప్పది. నేను అధ్యక్షుడుగా నా తండ్రి తన వృత్తిలో చూపించినంతటి ప్రతిభను చూపించడానికి ప్రయత్నిస్తాను అంటూ ఒక్క క్షణం ఆగి తన గంభీర స్వరంతో, ఇంతకుముందు ఈ పెద్ద మనిషి చెప్పినట్లే మా తండ్రి వారి కుటుంబంలోని అందరికీ చెప్పులు కుట్టారు. వీళ్ళ కుటుంబంలో వాళ్ళకే కాదు, ఇంకా చాలామంది శ్రీమంతుల కుటుంబాల్లోని వాళ్లకు పాదరక్షలు కుట్టారు. మా నాన్న చెప్పులు కుట్టడంలోని నేర్పును తన వారసత్వంగా నాకు కూడా కొంత ప్రసాదించాడు. ఆయన కుట్టిన చెప్పులు మీకు సరిగ్గా సరిపోకపోయినా, బిగుతుగా ఉన్నా, మీ కాళ్ళకి నొప్పి కలిగిస్తున్నా నాకు ఇవ్వండి. నేను వాటన్నింటినీ చక్కగా సరిచేసి మళ్ళీ మీకు ఇస్తాను. నేను ఆ తండ్రి కొడుకును. ఇప్పుడే కాదు, ఎప్పుడూ చెప్పులు కుట్టడానికి సిగ్గుపడను అంటూ ముగించాడు. సభంతా నిశ్శబ్దంతో నిండిపోయింది. అంతా నిశ్చేష్టులయ్యారు. లింకన్ లాంటి మేరు నగధీరుణ్ణి అవమానించడం అతి కష్టమని సెనేటర్లందరికీ అప్పటికిగాని అర్థం కాలేదు.
ఐశ్వర్యం మన ప్రవర్తనను గమనించుకునే అవకాశం ఇవ్వదు. పేదరికంలోనే ఆత్మపరిశీలన చేసుకునే సదవకాశం లభిస్తుంది. ఈ సందర్భంగా స్వామి వివేకానంద మాటను మనం స్మరించుకోవాలి. ప్రతి పని పవిత్రమైనదే. స్వధర్మాన్ని నిర్లక్ష్యం చేయకూడదు. స్థాయిని బట్టి కాకుండా చేసే పనితీరును బట్టి వ్యక్తిని అంచనా వేయాలి. నిరర్ధకమైన ప్రసంగాలతో కాలం గడిపే అధ్యాపకుడి కన్నా చెప్పులను అందంగా, మన్నికగా, సాధ్యమైనంత వేగంగా కుట్టగల వ్యక్తికే వృత్తిరీత్యా ఉత్తముడని నేను అంటాను, ఉన్నతుడని కూడా నేను అంటాను. ఇలా శ్రద్ధాసక్తులతో కూడిన కర్తవ్య నిర్వహణ పరమోత్కృష్టమైన ఈశ్వరారాధన. భారతమాతకు వందనం, తెలుగు తల్లికి వందే మాతరం.